నమస్తే గురూజీ.
ఆనంద సిద్ధిరస్తమ్మ.
గురూజీ, మనకి ఈసారి శ్రావణ పౌర్ణిమ raksha bandan తో పాటు hayagirva jayanthi కూడా ఆ రోజే పడింది. అసలు hayagirva jayanthi అంటే ఏంటి? అసలు ఏ దేవుడి యొక్క అవతారం హయగ్రీవ స్వామి?
దశావతారంలో ఒక అవతారంగా మనం హయగ్రీవ స్వామిని పూజించక్కర్లేదు, అలా లేదు. కానీ ఒకానొక సందర్భంగా రాక్షస సంహారణ కొరకు మాత్రమే, అంటే విష్ణుమూర్తి యొక్క ఒక్కొక్క అవతారంలో మనకి ఆ స్వామివారికి అవతారంలో ఒక్కొక్క రాక్షస సంహారం ఉంటుంది. అలాగే పూర్వకాలంలో హయగ్రీవుడు అవతారంలో స్వామివారికి తెల్లని శరీరఛాయ అనేది, తెల్లని వస్త్రాలు, తెల్లని జలజాతలు, అసలు బ్రహ్మాండమైన వర్చస్సు, ఆయన చుట్టూ కూడా ఒక ఆర తెల్లగా ఉంటుంది, అద్భుతమైనటువంటి అలంకరణ. అది గుర్రపు ముఖం, అంటే గుర్ర ముఖమే హయగ్రీవం అంటే గుర్రపు ముఖం అని అర్థం. అంటే దీర్ఘమైన మెడ కలిగిన వాడు హయగ్రీవము, అంటే దీర్ఘమైన పాలుగా ఉన్నటువంటి ముఖం కలిగిన వాడు అర్థం హయగ్రీవము. అటువంటి హయగ్రీవుడు అంటే గుర్రపు ముఖం ఉన్నటువంటి విష్ణుమూర్తి సాక్షాత్కారంగా. విష్ణుమూర్తి అలా ఎందుకు అయ్యాడు అంటే ఆయన ఒకానొక సమయంలో అనేకమైన రాక్షసుల సంహారం జరుపు జరుపుతూ ఆయన నిద్రపోతుంటాడు. అంటే ఒక ధనుస్సు మీదనే ఆయన దాని మీద ధనుస్సు నిద్రపోతుంటాడు. ఈ శంకరుడు ఇంకా ఊరుకోడు, నేనే లేవట్లేడని చెప్పేసి ఆయన లేపడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఇది ఒక కథ పక్కకు పెడదాం, అందరికీ సస్పెన్స్ పెడదాం. మరి హయగ్రీవుడి యొక్క అంతరార్థం ఏమిటి అని అడిగితే, ఒక ఒకప్పుడు కాలంలో హయగ్రీవుడు రాక్షసుడు ఉన్నాడు. రాక్షసుడు గుర్రపు ముఖంతో ఉన్నటువంటి రాక్షసుడే ఉన్నాడు, వాడు రాక్షసుడు. కానీ వాడికి అప్పటి గుర్ర ముఖం లేదు, కానీ వాడి ఒక పోలిక పొడుగైన ముఖం కలిగిన వాడు. అటువంటి వ్యక్తి ఈ యొక్క అమ్మవారి గురించి బాగా తపస్సు చేస్తాడు, దుర్గమ్మవారి గురించి. అమ్మవారు తపస్సు చేయగానే అమ్మవారు వస్తుంది, ప్రత్యక్షమవుతుంది, నీకేం కల ఏం కావాలో కోరుకోమంటుంది వరం. అని వాడు ఎప్పుడు కూడా రాక్షసులు మాకు మరణమొద్దు మరణమొద్దు అని కోరుకుంటారు తప్ప ఇంకోటి కోరుకోరు వాళ్ళు. అలా వాడు కూడా నాకు మరణం లేకుండా వరంగా అంటారు, అది సాధ్యం కాదు, అదొక్కటి తప్ప ఏదైనా కోరుకోమంటారు. అది ఆలోచిస్తాడు. హిరణ్యకశిపుడు ఎలాగైతే మనకి నాకు ఎవరితో కూడా యుద్ధం లేదు, రాత్రి పొద్దున సాయంత్రం మధ్యాహ్నం మనిషితో తొండ ఇంట బయట పక్షితో కానీ అని కోరుకుంటాడు. అక్కడ అక్కడ లక్ష్మీ నృసింహస్వామి అవతారంలో స్వామి హిరణ్యకశిపుణ్ణి ఎలాగైతే సంహరించాడు గడప మీద సంధ్యవేళ, అటు సూర్యాస్తమయం కాదు సూర్యోదయం కాదు, ఆ సమయంలో వాడిని చీల్చేస్తాడు. గడప మీద కూర్చొని నఖముతో, అంటే వాడు చర్మంతో వద్దంటాడు, చర్మం సంబంధం లేకుండా చేయమంటాడు, గోళ్ళను మాత్రమే చేసి ఆయన ప్రొటెక్ట్ చేస్తాడు. ఆయన గడప కూడా తొడ మీద పెట్టుకుంటాడు. అలా ఆయన సం ఎలాగైతే ఆయన సంహరించాడో అలాగే రాక్షసులందరూ కూడా ఇలా కోరుకుంటారు. ఇక్కడ వీడు కూడా నాకు ఎవరితో ఉండదు, ఆడవాళ్ళతో ఉండొద్దు, పిల్లలతో ఉండొద్దు, నరులతో ఉండొద్దు, వానరుతో ఉండొద్దు, అన్ని తెలివిగా అన్ని కోరుకుంటాడు. సరే ఓకే, మరి సంతోషం, నో ప్రాబ్లం నీకు కాదు. అయితే నాకు ఒకటే ఒకటి, నరుడు గుర్రపు ముఖంతో హయగ్రీవ ముఖంతో నాలాగా పొడుగు ముఖంతో ఎవడైతే ఉంటాడో వాని వల్లనే నాకు మరణం రావాలి అంటాడు. వాడు నా బంధువు అయి ఉండొద్దు అంటాడు. నా సోదరుడు, బంధువు, మేనమామలు ఎక్కడ కూడా నాకు కించిత్ వాడితో అనుబంధం ఉండకూడదు, అలాంటి వాడు. ఎందుకంటే వీళ్ళ వాళ్ళు చంపేస్తారు కదా, ఆయన వారు కోరుకుంటాడు. అమ్మవారు తథాస్తు అంటుంది. ఇంకా వాడు రాక్షసుడు కదా, బ్రహ్మాండంగా వాడు అనేక ఇబ్బందులు పెడుతుంటాడు, ప్రజల్ని నాశనం చేస్తుంటాడు. ఆ సమయంలో ఇక్కడికి మళ్ళీ మనం ఇక్కడికి వద్దాం. శివుడు ఎందుకు ఈయనని లేపుతుంటాడు విష్ణుమూర్తిని, ఆయన లేవడు. కానీ ఆయనకి శివుడికి తెలుసుగా లోక కళ్యాణార్థం ఇంకొకటి చంపాలని చెప్పేసి ఆయన వచ్చేసి ఆ విల్లు ఎవరు లేపుతూ ఉంటాడు. ఆయన లేవడు. ఆయన ఏకంగా బ్రహ్మాండ యోగ నిద్రలు ఉంటాడు మహానుభావుడు, ఎవరు విష్ణుమూర్తి గారు. ఉన్నప్పుడు ఈయన ఎట్లా లేపాలని చెప్పేసి గాండీవానికి అది తెచ్చిన ఆ యొక్క ఆ యొక్క ధనుసు కదలదు. సరే, దీన్ని ఎట్లాగో ఈయనని లేపాలంటే ఆ యొక్క దాన్ని ఆయన యొక్క కదలిక బాగా ఉండాలి. ఈయన చెదలు పట్టించేసి ఈయన యొక్క పురుగుతో ఆ థ్రెడ్ ఉంటుంది, గాండీవానికి విల్లుకి థ్రెడ్ ఉంటుంది, అది అరవీర భయంకరమైన శబ్దం ఉంటుంది దానికి. అంటే దాదాపు మూడు లోకాలకు వినపడుతుంది ఆ శబ్దం. ఆ వింటి త్రాడు కొడితే మూడు లోకాలకు వినపడుతుంది, అంత శబ్దం చేస్తుంది. సో దాన్ని శబ్దం చేయాలి, దాన్ని తెగిపోతే కానీ లేవడని చెప్పేసి తెంపడానికి ప్రయత్నం చేస్తాడు. అది ఎవరు తెంపాలంటే ఎవరికి సాధ్యం కాదు, చెదపురుగుకే సాధ్యం అవుతుంది అది.
చెదపురుగు.
ఆ చెదపురుగుని తినమని చెప్తాడు ఆ త్రి వింటి త్రాడుని. ఆ వింటి త్రాడుని అది అది వెళ్ళి తెంపుతుంటుంది. అది తెంపగానే ఆ గాండీవానికి ఎంత పదును ఉంటుందంటే దాని వేగము ముప్పై ఆరు వేల కిలోమీటర్ల స్పీడ్ ఉంటుంది. దాని వేగం, దాని ఝుంకారమే అంత టంకానాదం అంత పెద్దగా ఉంటుంది. అది తెగితే మాత్రం చాలా దూరం శబ్దం వచ్చేస్తుంది. అది తెప్పగానే విష్ణు దాన్ని పడుకుంటాడు కదా, ఆయన తల కట్ అయిపోయి ఎక్కడో పడిపోతుంది అది ఆ వేగానికి. ఎక్కడ పడిందో దొరకదు అది. ఇదంతా ఎవరిది? విష్ణుమాయ. ఆయన తల ఆయన ఎందుకు నరుక్కుంటాడు? కానీ ఈ తల దొరికితే దొరకకపోతేసరికి మరి ఏంటని చెప్పేసరికి ఇక్కడ మరి వీళ్ళకి తప్పకుండా అని చెప్పేసి కొన్ని పదార్థాలతో అక్కడ గుర్రం ఉంటుంది. ఆ గుర్రం తల తీసుకొచ్చి ఆయనకు పెట్టేసి ప్రాణప్రతిష్ఠాడు బ్రహ్మగారు. ప్రాణప్రతిష్ఠ చేసేస్తారు. ఫస్ట్ ఆయన లేవాలి కదా, ఫస్ట్ ఆయన ఆయనకై ఆయన బతికితేనే చేసుకుంటాడు, ఆయన ఆయన బతుకుండకపోతే మనకి ఇబ్బంది అని చెప్పేసి ఆయన్ని పునర్జీవితం కావిస్తారు. ఆయన లేవగానే చూసుకుంటే తెల్లని వర్చస్థాయి నాలుగు వేదాలు పట్టుకొని ఉంటాడు. నాలుగు వేదాలు పట్టుకొని నాలుగు భాగాలుగా మారుతాడు. అంటే ఇక్కడ చూడండి, విష్ణుమూర్తి చనిపోయాడు కదా అని చెప్పేసి మళ్ళీ సూడో నాస్తికులు మాట్లాడతారు. ఆ రూపంలో నాలుగు వేదాలు సృష్టించడానికి చతుర్భుజుడై ఒక్కొక్క దాంట్లో యజుర్వేదము, అథర్వణ వేదము, సామవేదము, ఋగ్వేదాన్ని నాలుగు వేదాన్ని పట్టుకొని ఈ యొక్క లోక కళ్యాణం కోసం వేదోద్ధరణకి హయగ్రీవ రూపంలో వస్తాడు ఆయన. అందుకే వేదాలన్నీ కూడా ఈ గుర్రముఖంలోనే ఉంటాయి. గుర్రముఖంలో ఉన్నటువంటివి వేదాలకు ఒక రూపం ఏంటంటే గుర్రముఖం. అలా నాలుగు వేదాలను బయట తీసుకొచ్చేసి ప్రజలకు అందించి ఇవి మీరందరూ కూడా పాలన చేయండి, దీని ద్వారా మనకి లోక కళ్యాణం జరుగుతుందని చెప్పేసి ఆ నాలుగు వేదాలని మనకి మనకి అందించాడు ఆయన. అలాగే మరి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అక్కడ అమ్మవారు వరం ఇచ్చింది హయగ్రీవుడికి, మరి వాడిని సంహరించాలి కాబట్టి ఈ స్వామివారు వెళ్ళి ఆ యొక్క శ్రావణ పౌర్ణమి రోజునే ఈయన ఉద్భవించడం, ఈ హయగ్రీవ రూపంలో ఉద్భవించడం, అదే రోజున హయగ్రీవుడిని చంపడం వల్ల అది ఏర్పడింది. అటువంటి హయగ్రీవుడు సంహరణ జరిగింది కాబట్టి హయగ్రీవుడి అవతారంలో ఆయన జన్మించి వేదాలని మనకు అందించాడు. కాబట్టి శ్రావణ పౌర్ణమి నుంచి మనము వేద సంబంధమైనటువంటి ఉపాకర్మలు చేసుకోవాలి. ఇక్కడ జంధ్యాల పౌర్ణమి కూడా ఉంటుంది ఈరోజు. ఈ జంధ్యాల పౌర్ణమి అంటే ఎవరెవరికైతే జంధ్యం వేసుకునే ఆచారం ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా అటువంటి యజ్ఞోపవీతాన్ని ఆ రోజు ఉపాకర్మ అంటారు. ఉపాకర్మ అనేటువంటి కొన్ని హోమాలు చేసుకొని ఆ రోజు తప్పకుండా జంధ్యం మార్చుకోవాల్సిందే, తప్పకుండా మార్చుకోవాలి. అలా మార్చుకున్న తర్వాత మరి ఈరోజు విశిష్టమైనటువంటి పండుగ ఇంకొకటి ఉంది, raksha bandan అనే పండుగ వచ్చేసింది. అసలు ఇది ఎక్కడుంది raksha bandan అంటే భద్ర అనేటువంటి తిథి, మన యోగం అనేది ఒకటి ఉంది, కరణం, భద్రకరణం అంటారు. ఈ భద్రకరణం అనేటువంటి లేని సమయంలో సోదరుడికి రక్షణ కొరకు ఎలాగైతే బలికి బలిని బంధించడానికి సాక్షాత్తుగా విష్ణుమూర్తి వామన అవతారంలో బంధించాడు ఆయన్ని. ఏనబద్దు అంటే భక్తితో ప్రేమతో బంధించాడు, కోపంతో కాదు. బలి చక్రవర్తిని, బలి రాక్షసుడు ఆయన కూడా, కానీ బలి చక్రవర్తిని ఎలాగైతే స్వామివారు తన ప్రేమతో బంధం చేసుకున్నాడో, కట్టడి చేశాడో, ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల అనేటువంటి శ్లోకంలో ఎలాగైతే వామనుడు బలి చక్రవర్తిని తన ప్రేమతో తనని బంధించుకున్నాడో, ప్రేమతోనే అతన్ని ఎలాగైతే చక్రవర్తిని చేశాడో, పాతాళలోకం చక్రవర్తి ఆయన, ఆ పాతాళలోకం చక్రవర్తి చేశాడో, అలాగే నీ సోదరి అయినటువంటి నేను నిన్ను అనేక రకమైనటువంటి బంధముల నుంచి విముక్తుని చేసి నీకు ప్రేమ అనేటువంటి బంధాన్ని నీకు కడుతునని చెప్పేసి సోదరికి సోదరుల మధ్య ఉన్నటువంటి అవినాభావ ప్రేమతుల్య బంధాన్ని మనం చూపించేదే రక్షాబంధనం. ఆ సోదరి ఇచ్చినటువంటి రక్ష అనేది మనకి ఆ సంవత్సరం మొత్తం మనకి రక్షగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి క్షణం మనకు ఆ సోదరి యొక్క రక్ష మనకు ఉంటుంది. దారంత అయిపోతుంది కానీ ఆ సోదరి ఇచ్చినటువంటి ఆశీర్వచనం, సోదరి ఇచ్చినటువంటి ఆ పవిత్రమైనటువంటి ప్రేమ అనేది ఎక్కడ కూడా తెగిపడదు మనకి. కాబట్టి అటువంటి ప్రేమతత్వాన్ని పెంపొందించుకోవడానికి ఒకటి లోక కళ్యాణం కొరకు హయగ్రీవుడి యొక్క ఆవిర్భావం, వేదాల యొక్క ఆవిర్భావం, అలాగే ఉపాకర్మ అంటే లోక కళ్యాణం కోసం మనము నిబద్ధులం అవ్వాలి. జంధ్యం వేసుకున్న అర్థం ఏంటి? నేను శుభమైనటువంటి కర్మలు లోక కళ్యాణకు చేయాలి. యోగము, హోమము, అనేకటువంటి అశు యాగములు, పౌండరిక యాగము, సోమయాగాలు చేయడానికి బద్ధుడయ్యానని చెప్పేసి వీడికి వీడుగా బద్ధుడవ్వాలి. బ్రాహ్మణుడు తనకు తానుగా సమస్త లోక కళ్యాణం కొరకు అనేక యాగ కర్మలు చేసినటువంటి బద్ధుడైపోయి ఇదొక ఉపాకర్మ, యజ్ఞ విధారణ. అలాగే సోదరితో ఔన్నత్యము, అభిమానము, ఆనందము, ప్రేమాప్యతలు పెంచుకోవడానికి, కుటుంబంలో ఒక ఉన్నతిని పెంచుకోవడానికి సోదరి చేత రక్షాబంధనం కట్టించుకునేటువంటి తత్వం మనకి విశేషమైనటువంటి రాఖీ పౌర్ణమి రోజు ఏర్పడింది. కాబట్టి ఈ రోజున మనము ఎంత సంతోషంగా ఉండగలిగితే, ఎంత ఆనందంగా ఉండగలిగితే, ఎంతమందితో మనం ప్రశాంతంగా నవ్వుతూ మాట్లాడగలిగితే అంత మనకి ఆయుష్ సంవత్సరాల కొద్ది పెరుగుతుంది, సంవత్సరాలు పెరుగుతుంది. అలాగే ఈ రోజున హయగ్రీవుడి స్మరణ చేసిన వాళ్ళకి, హయగ్రీవుని స్మరణ చేస్తే చాలు బుద్ధి జ్ఞానానికి వెళ్తుంది, మంచి మెమొరీ పవర్. అసలు అనేకమైనటువంటి వేదాల సారాన్ని చెప్పినటువంటి ఆ యొక్క హయగ్రీవుడు మనం చదివేటువంటి ఇంగ్లీష్, సిఎస్సి, ఈసీఈ ఏదైనా అనుకోండి, ఎంబీఏ అనుకోండి, మ్యాథమెటిక్స్, మేనేజ్మెంట్ ఏదైనా సరే మీకు ఆ యొక్క సబ్జెక్టులో మంచి పరిపూర్ణతనివ్వడానికి అవకాశం ఉన్నటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు హయగ్రీవుడు.
సాధారణంగా విద్యార్థులు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు hayagirva jayanthi రోజు.
అవును, అంటే అసలు ఆయన విద్యాస్వరూపుడే కదా, వేదస్వరూపుడే కాబట్టి వేదములోని ఏముంది?
విద్యా దైవం అని కూడా అంటూ ఉంటారు. లేదు,
వేదములో వేదవాంగ్మయంలో లేనటువంటి విషయమే లేదు. అంతరిక్షం కానీ మనం ఇప్పుడు వీళ్ళు అంటున్నారు, మనందరూ మనం చంద్రమండలంకి వెళ్ళాము, నైన్టీన్ సిక్స్టీలో వెళ్ళాము, నైన్టీన్ ఫార్టీలో వెళ్ళాము.
మెడికల్ కానీ
దానికంటే ముందు ఆంజనేయ స్వామి వెళ్ళాడు. ఆంజనేయ స్వామి వెళ్ళి సూర్యమండలానికి వెళ్ళాడు ఆయన. నువ్వు ఇప్పుడు వెళ్తున్నావు ఆస్ట్రోనాయిడ్ హండ్రెడ్ ఇయర్స్ అయింది, కానీ ఆయన వెళ్ళింది ఎప్పుడు? ఆయన రామావతారం ఎప్పుడు, ఆంజనేయుడు ఎప్పుడు పుట్టాడు? ఆయన సూర్యమండలానికి వెళ్ళి ఏకంగా. నువ్వు ఎంత చంద్రమండలమే, సూర్యమండలం ఎనిమిది లక్షల కిలోమీటర్ దూరం అది, అక్కడికి వెళ్ళాడు ఆయన సూర్యమండలానికి. కాబట్టి మన ఆస్ట్రోనాయిడ్స్ ఎప్పుడూ ఉన్నారు మన దాంట్లో sanathana dharamamlo. అలా వెళ్ళినటువంటి వ్యక్తులు తర్వాత విదేశాలకు వెళ్ళిన వాళ్ళు మన వాళ్ళే ఉన్నారు. ఆంజనేయుడు విదేశాలు ఫస్ట్ వెళ్ళింది, శ్రీలంకకి ఎగురుకుంటూ వెళ్ళింది ఆయనే.
ఫస్ట్ అబ్రాడ్ వెళ్ళింది మనవాడే. కాబట్టి ఇలా మనకి శాస్త్రం లేదు. అక్కడ ఏం చెప్పారంటే మర్చిపోయాను నేను, ఈ అంతరిక్షాలు ఎన్ని అని చెప్తున్నప్పుడు భూర్భువ సువర్లోకము అంటే మనకి ఎన్ని లోకాలు అంటే ఏడు లోకాల పైన ఉన్నాయి, కింద అంటే పద్నాలుగు భూన భోంతరాలు ఉన్నాయి మనకి.
పైన ఏడు కింద ఏడు.
అటువంటిది శాస్త్రం చెప్పబడింది. ఇప్పుడు చంద్రమండలం కనుక్కున్నావు, ఒక పదిహేళ్ళ క్రితం అంగారక మండలం కనుక్కున్నావు, ఆ తర్వాత బృహస్పతి మండలం ఉందంటున్నావు, దాన్ని పంపిస్తామని చెప్తున్నావు. కానీ మన వాళ్ళు ఎప్పుడో శుక్రుడి దగ్గరికి అనేక రకాల మండలాల్లోకి వాళ్ళందరూ వెళ్ళారు. కాబట్టి ఈ వేదవాంగ్మయం లేనటువంటి విషయం లేదు. కాబట్టి వేదవాంగ్మయంలో నువ్వు మ్యాథ్స్, సైన్స్, బయాలజీ అన్నీ కూడా నీకు వేదవాంగ్మయంలో నుంచే వచ్చాయి. కాబట్టి అటువంటి వేదావిర్భావానికి కారణమైనటువంటి హయగ్రీవుని పూజిస్తే ఇంకా నీకు ఎందుకున్న జ్ఞానం ఎందుకు ఉండదు? సమస్తమైనటువంటి మెమొరీ పవరు, జ్ఞానము, ఐశ్వర్యము, విద్య ఉంటే అన్నీ ఉంటాయి. అటువంటి విద్యాకారకుడు హయగ్రీవుడు కాబట్టి హయగ్రీవ ఉపాసమే అని చెప్పుకోవాలి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం స ఆధారం సర్వభూతాన ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాసమే అనేటువంటి ఆ స్వామిని మనము నమస్కరిస్తే అనేక విద్యలు మీకు వంటపడతాయి, అనుకూలత ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆయుష్ ఉంటుంది, శుభకరమైనటువంటి జీవనం కూడా పొందుకునే అవకాశం ఉంటుంది. అందుకే రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, హయగ్రీవ ఉత్పత్తి, హయగ్రీవ పౌర్ణమి కూడా శ్రవణ పౌర్ణమి రోజు. కాబట్టి ఇన్ని రకాల పండగల విశిష్టతనే మనం ఆనందంగా జరుపుకుంటాం. ఆడపిల్లని పూజించడం, ఆడపిల్లని హక్కును చేర్చుకునేటువంటి అద్భుతమైనటువంటి ప్రయోజనం కలిగేటువంటి భావన కాదు. అందరి ఇళ్లలో కూడా దాదాపుగా కొంత కొంతమంది ఇళ్లలో మనకి ముస్లిమ్స్ కూడా రాఖీలు కడుతుంటారు పాపం, అటువంటి వాళ్ళ ఆచారం ఉంది వాళ్ళకి. కాబట్టి అటువంటి వాటిని మనం తప్పకుండా, అంటే ఒక మంచి కోసం ఎవరైనా మనం ఉపయోగించుకోవచ్చు, మంచికి అందరినీ హక్కును చేర్చుకుంటాం. చెడ్డ వాళ్ళని దూరం చేయమని చెప్తుంది నా ధర్మం. కాబట్టి అటువంటి చెడ్డ వాళ్ళని దూరం చేయమని చెప్పలా, చెడ్డ వాళ్ళని హక్కును చేర్చుకొని మార్చమని చెప్తోంది. కానీ కొన్ని మతాలు వచ్చేసి విగ్రహారాధన చేసిన చంపేయి, వాళ్ళని చంపేయి, వాళ్ళ కూతుర్ని బలాత్కారం చేయి, వాళ్ళ తల్లిని బలాత్కారం చేయి, ఇంకోటితో నువ్వు పిల్లల్ని కను, ఇవన్నీ కూడా ఛాందసమైనటువంటి వ్యక్తులను నేను తప్పకుండా ఎటువంటి మనం చేసుకోగలిగితే, ఏవి సనాతన ధర్మాన్ని పాటించగలిగితే ముఖ్యమైనటువంటి శత్రునాశనం మనకు కలుగుతుంది. శత్రువుల్లో కూడా మంచి భావన పెరగడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలని నా భావన. కాబట్టి మన మన ఛానల్ ద్వారా అటువంటి విశేషమైనటువంటి పద్ధతిని మనం అవలంబిస్తే, హయగ్రీవుడి ప్రతినిత్యం పూజిస్తే అద్భుతమైనటువంటి మెమరీ పవర్ ఉంటుంది, విద్యా ప్రసన్నత ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది.
అంటే విద్యార్థులు హయగ్రీవ స్వామి వారికి ఏ విధంగా పూజించాలంటారు ఈరోజు?
ఒకటి ప్రాతకాలంలో విష్ణు ఇందాక చెప్పుకున్నాం మనం, విష్ణుమూర్తి ఆరాధనతో కూడా గత ఎపిసోడ్ చెప్పుకున్నాం, ప్రాతకాలంలో ఉంటుంది. ఈ ప్రాతకాలంలోనే మనం తప్పకుండా ఒక తెల్లటి ఒక వస్త్రం పైన స్వామివారిని కలశంలో ఆవాహన చేసుకోవచ్చు. నీకు దొరుకుతుంది ఇప్పుడు హయగ్రీవుడు ముఖం దొరుకుతుంది, అంటే వేద రూపం దొరుకుతుంది, చేసుకోవచ్చు. లేదు నీ పుస్తకాన్ని పెట్టి నీ పుస్తకాన్ని పెట్టి నీ పుస్తకం పైన విష్ణుమూర్తి విగ్రహం, సత్యనారాయణ స్వామిదో లేకపోతే బాలాజీదో వెంకటేశ్వర స్వామిదో లక్ష్మీనరసింహ స్వామిదో ఏదైనా సరే విష్ణుమూర్తి ఉన్నటువంటి విగ్రహాన్ని కృష్ణుడిదో పెట్టుకొని ఆ పుస్తకం పైన పెట్టి నువ్వు స్వామివారికి షోడశోపచారాలు తెల్లని పుష్పాలతో పూజించాలి. ఆయన శ్వేతవర్ణ పూలతో నేను పూజించాలి. అటువంటి తెల్ల పుష్పాలు దాన్ని పూజ చేసి ఆ స్వామివారికి ధూపము దీపం. ఆయనకి ఇష్టమైన పదార్థం ఏమిటి ఇక్కడ కూడా మనకు విశేషం, ఆయనకి శనగలు చాలా ఇష్టం. శనగలు, శనగపప్పు, శనగపప్పుతో చేసిన పాయసము, అలాంటిది పెసరపప్పు పాయసము ఆయనకు చాలా ఇష్టం, అవి పెట్టాలి. గారెలు అతనికి ఇష్టమైనటువంటి పదార్థాలు, అంటే బెల్ల పాయసం అని నివేదన చేసి తప్పకుండా ధూపము దీపం బాగా ఇచ్చేసి స్వామివారికి ధూప దీప నైవేద్యాలు చేసి స్వామివారికి అష్టోత్తరం, హయగ్రీవ అష్టోత్తరం ఉంటుంది, పురుషూక్త విధానంగా పూజ చేస్తారు. అంటే స్వామివారిని పంచామృతాలు అభిషేకం చేసి గంధాక్షతలతో అలంకరించి స్వామివారు చేసి పుష్పాలతో పూజ చేసి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి స్వామివారికి పూసుకొని అష్టోత్తరం చదువుకోవాలి. హయగ్రీవ అష్టోత్తరం చదువుకొని అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకుంటే తప్పకుండా హయగ్రీవుడి అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉంటాయి. అద్భుతమైనటువంటి జ్ఞాన వికాసం పెరుగుతుందని చెప్పవచ్చు.
శ్రావణ పౌర్ణమి యొక్క ప్రత్యేకత ఏమిటంటారు? ఈ రోజు మనం ఎవరిని పూజించాలి? యాక్చువల్లీ మనకు అంటూ ఉంటారు సాధారణంగా ఏంటంటే ఈ పౌర్ణమి నుంచి, ఈ శ్రావణ మాసం నుంచి చంద్ర భగవానుల వారు అనుకూలంగా ఉంటారు అని కూడా అంటూ ఉంటారు.
ఆషాఢ మాసం నుంచి మొదలై కార్తీక మాసం వరకు జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ అంటే చాతుర్మాస దీక్ష, అదొక విశేషం. శ్రావణ మాసంలో కొంతమంది చంద్ర అంటే చంద్ర సంబంధమైనటువంటి ఒక కళలు అంటారు, చంద్రకళలు అంటే దాని ఏమంటారంటే చంద్రకళ ఉపవాసం అంటారు. అంటే మొదటి రోజు పాడ్యం రోజు ఒక ముద్ద తిని, రెండవ రోజు రెండు ముద్దలు తిని, మూడవ రోజు మూడు ముద్దలు తిని, అంటే ముద్దలే అంటే జస్ట్ ఒక ముద్ద ఒక బిడికెడు అన్నం తింటారు అంతే. అలా చంద్రకళల్ని బట్టి ఉపవాసం చేసేటువంటి చంద్రకళ దీక్ష అంటారు దాన్ని. అమావాస్య రోజున పదిహేను ముద్దలు తినేసి మళ్ళీ పాడ్యం నుంచి మళ్ళీ ఒక్కొక్క ముద్ద తగ్గించుకుంటూ అమావాస్య అంటే ఇది శ్రావణ మాసంలో చేసేటువంటి విశేషమైనటువంటి చంద్రకళల ఉపవాసం అంటారు దీన్ని. ఈ ఇది ఒక విశేషం ఉంటుంది. ఇది ఆరోగ్య సంబంధమైనది. రెండవది ఈ మాసం మొత్తం కూడా శ్రీమాసం, అంటే శ్రీ ఆడవాళ్ళ మాసం ఏంటంటే నేను ఆడవాళ్ళ మాసం అంటాను నేను. ఇక్కడ మంగళగిరి వ్రతాలు అని, వరలక్ష్మి వ్రతాలు అనుకోండి, తర్వాత raksha bandan అనుకోండి, ఉపాకర్మలు అనుకోండి, ఏవైనా సరే అనేక రకాలైనటువంటి ఈ యొక్క పూజాధికాలలో విశేషమైనటువంటి ప్రభావాన్ని కలిగించేది మాసం కాబట్టి శ్రావణ మాసం ప్రతిరోజు కూడా విశేషమైంది.
వరలక్ష్మి వ్రతాన్ని.
శ్రావణం మొత్తం కూడా. అందులో పౌర్ణమి, నిండు పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి అమ్మవారికి చాలా ఇష్టమైనది. ఈ శ్రావణ పౌర్ణమి రోజునే చండీ హోమాన్ని చేసుకుంటే కూడా అద్భుత ప్రయోజనం ఉంటుంది. అలాగే అమ్మవారికి అయ్యవారికి ఇద్దరు కూడా అనుకూలమైంది. అలాగే మరొక చాలామంది తెలియదు, తెలుసో తెలీదో, శ్రావణ మాస సోమవారాలు కార్తీక సోమవారం చేసిన కంటే ఎక్కువ ఫలితం వస్తుంది. శ్రావణ సోమవార వ్రతం అనేది కార్తీక సోమవారం చేసిన కంటే ఫలితం ఎక్కువ వస్తుంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ శ్రావణ సోమవార వ్రతాలు కూడా మనం నక్తంగా ఉండాలి. అయితే కార్తీక మాసంలో సోమవారం పూర్తిగా నక్తం ఉండాలి. అంటే సోమవారం ఉదయం నుంచి మంగళవారం తెల్లవారుజామున అంటే సూర్యోదయం వరకు ఉపవాసం నక్తం ఉండాలి. ఇక్కడ మీరు నిషేధిలో భోంచేయచ్చు, అంటే రాత్రి కూడా భోంచేయచ్చు. ఇక్కడ అవకాశం ఉంది. శ్రావణ మాసంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు నక్తముగా ఉండి సాయంత్రం ఒకరికి భోజనం పెట్టి సోమవారం రాత్రి మళ్ళీ మీరు భోజనం చేయవచ్చు. అంటే ఇలాంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశిష్టమైనటువంటి పండగ వాతావరణం కాబట్టి శ్రావణ మాసం విశిష్టంగా ఉంటుంది. అందులో పౌర్ణమి కళలు అంటారు, అంటే చంద్రకళలు, పౌర్ణమి కళలు అద్భుతమైనటువంటి ఆనందాన్ని, అద్భుతమైనటువంటి సంతాన యోగాన్ని, భౌతికంగా కూడా భూమి నిండుగా నీళ్లు జలకళ ఉంటుంది కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి మనకి అద్భుతమైనటువంటి శక్తిని కలిగిస్తుంది, జీర్ణ ప్రక్రియను డెవలప్ చేస్తుంది, అదృష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజున రక్షాబంధన, సత్యనారాయణ వ్రతము, చండీ హోమము, అలాగే మనకి రుద్రాభిషేకము, నక్తము, అలాగే మనకి ఈసారి మనకి మంగళ మంగళ వ్రతాలు కూడా దగ్గర దగ్గర త్వరగా వచ్చాయి, ఐదు వచ్చాయి ఈసారి. మంగళగిరి ఐదు వచ్చాయి, వరలక్ష్మి వ్రతాలు కూడా ఐదు వచ్చాయి మనకి శుక్రవారాలు కూడా. అంటే ఇటువంటి పండగ విశేషంలో మనకి పౌర్ణమి రోజున ఏదైతే మనం చేసినటువంటి ప్రతిఫలము ఈ మాసం మొత్తం కూడా వస్తుంది. అందుకే ఈ పౌర్ణమి రోజున విశిష్టంగా మనం సత్యనారాయణ కానీ అభిషేకాలు కానీ చేసుకున్నప్పుడు ఈ అన్ని రకాల ఈ మాసం మొత్తం ప్రయోజనాన్ని పొందుకునే విశిష్టం ఉంటుంది. కాబట్టి శ్రావణ పౌర్ణమికి అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగించే అవకాశం. అందులో హయగ్రీవుడు ఉత్పత్తి జరిగింది కదా, కాబట్టి ప్రతి జ్ఞానాన్ని ప్రతి ఆనందాన్ని కలిగించేవాడు హయగ్రీవుడు కాబట్టి ఆయన పూజిస్తే చాలన్నటువంటి భావనతో శ్రావణ పౌర్ణమి మనకి స్పష్టంగా చెప్పబడింది. శ్రావణ పౌర్ణమి రోజున నేను చాలామంది చెప్తాను, నేను చండీ హోమం ఇంకా ప్రశస్తమైంది. అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి శ్రావణ పౌర్ణిమ విశేషంగా చండీ హోమం చేయించుకోగలిగితే భక్తులు ఎవరైనా సరే తప్పకుండా చేయించండి, అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటాం మనం.
ధన్యవాదాలు.
శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు. నమస్కారం.